ఇక karthika pournami సందర్భంగా చారిత్రక వేయిస్తంభాల గుడికి భక్తులు పోటెత్తారు. వేకువజాము నుండి భక్తులు పెద్ద ఎత్తున చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయితే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ అధికారులు ఏర్పాట్లు చేయాల్సినటువంటి వారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు ఎలాంటి టెండర్ లేకుండా ఆలయ పూజారి ప్రసాదాల విక్రయం చేయడం వివాదాస్పదంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా warangal ప్రతినిధి రాము అందిస్తారు.
karthika pournami సందర్భంగా warangalలోని శివాలయాన్ని కూడా భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి, దేవాలయాల్లో శివనామ స్మరణతో మారుమోగుతున్న పరిస్థితి. హన్మకొండలోని ప్రస్తుతం మనం హన్మకొండలోని వేయిస్తంభాల గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా వేకువజామునందే భక్తులు పెద్ద పెద్ద సంఖ్యలో చేరుకుని ఇక్కడ భక్తు దర్శనం కోసం వేచి చూస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం క్యూలైన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చాలా మంది కూడా దర్శనం కోసం వేచి చూస్తున్న పరిస్థితి. చెప్పండి స్వామి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్ స్వామి.
హైదరాబాద్ నుంచి. ఎంతసేపు అయింది మీరు ఇక్కడ చేరుకొని?
మేము వచ్చి ఒక గంట అయింది స్వామి. జర్నీ గంట గంట అయింది స్వామి.
ఇక్కడ ఇక్కడ చేరుకుని ఎంతసేపు? గంట నుంచి ఇంకా దర్శనం కాలే మీకు?
అవుతుంది స్వామి, కొంచెం లైన్ ఉన్న క్యూ ఉంది కదా, అవుతుంది స్వామి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అక్కడ హైదరాబాద్కి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
హైదరాబాద్ స్వామి, హైదరాబాద్ అందరు టీం వచ్చినాం, పదిహేను మంది.
అంటే మీరంతా ఒక టీం వచ్చారా? ఓకే. ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
దేవుని బాగుంది స్వామి, అప్పటికంటే కూడా బాగుంది, పర్లేదు.
అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హనుమకొండ నుంచి వచ్చామండి. గ్రావిటీ కాలేజీలో కాలేజ్ పనిచేస్తాం.
ఏ ఏ టైంకి వచ్చారు ఇక్కడికి?
నేను నైన్ థర్టీకి వచ్చాను.
నైన్ థర్టీ అంటే almost one one and half hour అవుతుంది.
అవునండి,
ఎలా ఉన్నాయి ఇక్కడ అంటే ఏర్పాట్లు కానీ ఏ విధంగా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. మేము దేవుడి దర్శనం కోసమనే వచ్చాము. అట్లాగే భక్తులు కలుసు.
అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అంటే ప్రత్యేకంగా ఈ karthika pournami రోజు ఈ మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించడం ద్వారా జరిగే ప్రయోజనం ఏంటమ్మా?
ప్రతి సంవత్సరం వస్తామండి, మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. ప్రతి సంవత్సరం శివాలయానికి ప్రతి సంవత్సరం వస్తాం, బాగా అనిపిస్తుంది. ఎక్కడెక్కడి నుంచి వస్తారు ఇక్కడ. ఇంట్లో ఎవ్వరు ఉండరు, అందరు వచ్చి వచ్చేస్తారు. ఇంట్లో దీపాలు పెట్టి ఇక్కడ వచ్చేస్తారు.
మొత్తానికి ఈ karthika pournami సందర్భంగా భక్తులైతే పెద్ద సంఖ్యలో చేరుకుని వేకువజాము నుంచి ఇక్కడ దర్శనం కోసం వేచి చూస్తున్న పరిస్థితి. ఒకవైపు ప్రత్యేక దర్శనంతో పాటు మరోవైపు ధర్మ దర్శనం క్యూ లైన్లలో కూడా ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో ఉన్న పరిస్థితి. మరికొంతమంది ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మేము ఇక్కడనే warangal నుంచి వచ్చాం. warangal
ఎంత ఎంత టైం అవుతుంది మీరు ఇక్కడ చేరుకొని?
ఒక టెన్ మినిట్స్ అవుతుంది, టెన్ అంతే.
ఏ విధంగా ఉంది అంటే ప్రత్యేక దర్శనం వెళ్తున్నారా ధర్మ దర్శనం?
దర్శనం ధర్మ దర్శనమే కానీ బాగున్నది, రష్ బాగున్నారు చాలా మంది, పర్లేదు.
మరికొంతమంది మహిళా భక్తులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఇక్కడ పైడిపల్లి, పైడిపల్లి సార్.
ఎలా ఉంది ఇక్కడ? మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గవిచర్ల నుంచి వచ్చాము, చాలా దూరం నుంచి. ఇక్కడ బాగుంటుంది వేయిస్తంభాల గుడి ఎప్పుడు.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారు ఇక్కడికి?
ఓ చాలా సార్లు అండి, మేము ఎప్పుడు వస్తుంటాం ఇక్కడ వారం వారం. ఈసారి కూడా
మేము యూనివర్సిటీ స్టూడెంట్స్.
కాకతీయ హాస్టల్లో ఉంటాము.
ఇక్కడ.
సో టెంపుల్కి మేము వీలైనప్పుడల్లా వస్తుంటాము వీకెండ్స్లలో. ఇవాళ ఇంకా మంచి రోజు కాబట్టి ఇక పొద్దున్నే వచ్చేసాం, కానీ అయినా కూడా రష్ ఉన్నది.
రష్ కూడా బాగా ఎక్కువ ఉంది.
ఓకే, ఇక్కడ భక్తుల రద్దీ అయితే అధికంగా ఉంది. అధిక రద్దీని దృష్టిలో పెట్టుకుని ఒకవైపు ప్రత్యేక దర్శనంతో పాటు మరోవైపు ధర్మ దర్శనం ధర్మ దర్శనం కూడా భక్తులు ఇక్కడ చేరుకున్న పరిస్థితి. దాదాపు గంట సేపటి నుంచి కూడా ఇక్కడ క్యూ లైన్ లో భక్తులు దర్శనం కోసం వేచి చూస్తున్న పరిస్థితి. మరొక వైపు భారీగా ఎండ కాస్తున్న నేపథ్యంలో కూడా కొంతమంది క్యూ లైన్లలో ఇబ్బంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొంది. మరొక వైపు కూడా ఈ భక్తులకు వచ్చే రద్దీని దృష్టి పెట్టుకుని ఒకవైపు మంచినీటి సౌకర్యంతో పాటు కొంతవరకు చలువ పందిర్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా భారీ సంఖ్యలో భక్తుల రద్దీని దృష్టి పెట్టుకుని మరికొంత మరికొంత మెరుగైన ఏర్పాట్లు చేస్తే బాగుండేదని చెప్పేసి ఇక్కడ భక్తులు కూడా విశ్వాసం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దాంతోపాటు ఇక్కడ మేజర్గా ఇక్కడ వేయిస్తంభాల గుడి దగ్గర చూసుకుంటే ఒకవైపు పార్కింగ్ సమస్యలతో పాటు మరికొన్ని సమస్యలు కూడా ఉన్నాయని చెప్పేసి భక్తులు గతంలో కూడా అనేక సార్లు ఆరోపించిన పరిస్థితి. ఇంత పెద్ద ఉత్సవం జరుగుతుంటే దీనికి సంబంధించిన ఆలయ అధికారులు ఇక్కడ ఉండి పర్యవేక్షించాల్సిన తరుణంలో ఆలయ ఆలయానికి సంబంధించిన ఎవరు కూడా అధికారులు ఇక్కడ లేకపోవడం వల్ల ఒకవైపు చర్చకు దారితీస్తుంది. మరోవైపు ఇక్కడ ఆలయంలో ఇక్కడ ఇష్టారీతిన ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు విక్రయిస్తున్నారని చెప్పేసి ఆరోపణలు కూడా ఉన్నాయి. చెప్పండి, ఇక్కడ ఈ తీర్థ ప్రసాదాలు, ఇప్పుడు ఈ లడ్డు ప్రసాదం అమ్మమ్మనికి ఎవరు చెప్పారండి?
అయ్యగారిని అడిగి అయ్యగారు పెద్దయ్యగారిని అడిగినాం పెట్టుకున్నాడు.
అంటే దీనికి సంబంధించిన టోకెన్లు ఏం లేవా?
టోకెన్ అంటే మా బ్రదర్ చూసుకుంటాడు, మా బ్రదర్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఆయన మాట్లాడారు అన్నాడు.
అంటే ఇప్పుడు టెంపుల్ సంబంధించి ఏదన్నా నిర్ణయం తీసుకోవాలంటే దీనికి సంబంధించి ఒక అధికారి ఉంటాడు. అయ్యగారు చెప్తే అమ్మడం అంత విడ్డూరంగా లేదంటే చాలా వరకు కూడా ఇప్పుడు ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు ఇట్లా మీరు విక్రయిస్తున్నారు. దానికి సంబంధించి కనీసం టోకెన్లు కూడా ఇవ్వకుండా డబ్బులు ఎవరికి ఇస్తున్నారు?
అంటే డబ్బులు అంటే అర్థం కాలే. మా తమ్ముడు నన్ను ఉంచిండండి.
కాదండి, ఇప్పుడు మీరు ఈ లడ్డూలు అమ్మిన డబ్బులు మీరు ఎవరికి ఇస్తారు?
డబ్బులు అమ్మిన లడ్డూలు అయితే ఇక్కడ తమ్ముడు వాళ్ళకి తమ్ముడు వాళ్ళకే ఇస్తాం.
ఎవరు తమ్ముడు? ఎవరు
మా బ్రదరు సాయి అని ఇక్కడ హుజూరాబాద్లో ఉంటాడు.
ఎవరు చెప్పారు మీకు ఇది అమ్మాలని? ఎవరు చెప్పిన సార్?
అమ్మాలని ఏం లేదు, అక్కడ అయ్యగారితో ఇట్లా అయ్యగారు పెట్టుకోమన్నాడు ఇట్లా అని చెప్పేసి చెప్పిండు అన్నాడు.
అయ్యగారు పేరేంది?
తెలియని తమ్ముడికి ఫోన్ కొడితే లిఫ్ట్ చేయట్లేదు, తమ్ముడికి ఫోన్ కొడితే లిఫ్ట్ చేయట్లేదు.
అయ్యగారు పేరు.
ప్రసాద్ అని చెప్పేసి అని ఇక్కడ ఉన్నాడు, ఒకసారి మాట్లాడమంటే అతనితో పిలుస్తాను.
ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ వేయిస్తంభాల గుడికి సంబంధించి ఒకవైపు ఎండోమెంట్తో పాటు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ సంయుక్త నిర్వహణలో ఇక్కడ నిర్వహిస్తుంటారు. కానీ దీనికి సంబంధించి కనీసం తీర్థ ప్రసాదాల విక్రయానికి ఎలాంటి టెండర్ లేకుండా, ఎలాంటి కాంట్రాక్ట్ లేకుండా కూడా, కనీసం ఎలాంటి రుసుములు లేకుండా దీనికి సంబంధించి లడ్డు ప్రసాదాలు, పులిహోర ప్రసాదాలు కూడా విక్రయిస్తున్న పరిస్థితి. ఏమైనా అంటే కనీసం ఇక్కడ ఈవో కూడా అందుబాటులో లేదు. ఈవో పర్యవేక్షణలో ఇలాంటి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్న తరుణంలో, ఈవో పర్యవేక్షించాల్సిన తరుణంలో కేవలం ఒక ఒక అయ్యగారు చెప్పారని చెప్పేసి ఇక్కడ విక్రయిస్తున్నారు. దాంతోపాటు భక్తులకు కూడా చాలా చాలా వరకు అసౌకర్యాలు ఉన్నాయి. క్యూ లైన్ల ఏర్పాటుతో పాటు చల్లపందులు ఏర్పాట్లు చేసినప్పటికీ, మంచినీళ్ళు ఏర్పాటు చేసినప్పటికీ కూడా భక్తులు అధికంగా వస్తుంటే మరొక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయాల్సిన తరుణంలో ఒకే ఒక క్యూ లైన్ ఏర్పాటు చేసి మొక్కుబడిగా ఇక్కడ భక్తులకు అనుమతిస్తున్నారని చెప్పేసి విమర్శిస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా ఈ దేవాదాయ శాఖ అధికారులు వేయిస్తంభాల గుడిలో అసలు ఏం జరుగుతుంది, ఈ తీర్థ ప్రసాదాలకు సంబంధించిన విక్రయాలు ఎవరు అనుమతించారు, దీంతో పాటు భక్తులకు సంబంధించిన సౌకర్యాలు ఎందుకు మెరుగుపరచాలని చెప్పేసి దేవాలయ శాఖ అధికారులు కూడా ఒక ఒకసారి చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఇక్కడ భక్తులు కోరుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్ రాము, మెగా నైన్టీ, వరంగల్.